హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి. సో మేమైతే ఈరోజు నెల్లూరు నుంచి ప్రయాగ్రాజ్కి బయలుదేరాము. సో రైల్వే స్టేషన్లో అయితే ఉన్నామండి. 5:30కి అని చెప్పారు ట్రైన్ అయితే, బట్ వచ్చేసరికి టైం అయితే అయిపోయింది. ఇంకొక 5 మినిట్స్లో ట్రైన్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ క్రౌడ్ లేదనుకుంటున్నారా? మేము రెడీ టు లీవ్ ప్లాట్ఫామ్ అని అంటారేమో అని ముందే మా లొకేషన్కి వచ్చేసాము. బట్ ఫ్రంట్లో అయితే ఫుల్ ఆఫ్ క్రౌడ్ ఉంది. But while compare to before అయితే ఇప్పుడైతే కొంచెం క్రౌడ్ తక్కువ ఉందని చెప్పారు ప్రయాగ్రాజ్లో. సో అందుకని మేమైతే స్టార్ట్ అయ్యాము. కష్టం మీద మాకైతే టికెట్స్ బుక్ అయిపోయాయి. అండ్ చూడండి, అందరూ ఎవరో వచ్చి మాకు బాటిల్ పెడుతున్నారు, బట్ మాకైతే అర్థం కావడం లేదు ఎవరో. బట్ డోనర్స్ ఏమో అనిపిస్తుంది నాకైతే. సడన్గా వచ్చి మా హస్బెండ్ ఎవరిది ఇది అని అడిగారు. అయ్యో సారీ సారీ అండి, మాదనుకొని పెట్టామన్నారు. మేమైతే డోనర్స్ ఇచ్చారని అనుకున్నామని చెప్పాము, జస్ట్ కామెడీ. బట్ వాళ్ళైతే వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు, నవ్వుకుంటున్నారు. అంటే వీళ్ళు కూడా నాకు తెలిసి ప్రయాగ్రాజ్కే సిద్ధమవుతున్నారు, ఎందుకంటే లాంగ్ జర్నీ కదా. 2 డేస్ అయితే ట్రావెల్ అయితే జర్నీలో ట్రైన్లో జర్నీ ఉంటుందంట అండి. సో చూడాలి మరి, జర్నీ అయితే సాఫీగా జరగాలని మేము మనస్ఫూర్తిగా, మీరు కూడా కోరుకోండి. ట్రైన్ అయితే వచ్చేసిందండి. అండ్ మేమైతే we are ready to move అనమాట. సో చూద్దాము. అండ్ మా ప్లేసెస్ అయితే మాకు ఉంటాయి. సో 09001 అండి ట్రైన్ అయితే, సారీ 06001 ట్రైను. సో వచ్చేసింది, మేమైతే బయలుదేరుతున్నాము. సో మీ అందరూ మమ్మల్ని విష్ చేయాలని, మేము సేఫ్గా వెళ్ళి సేఫ్గా రిటర్న్ మళ్ళీ నెల్లూరు చేరాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ అండ్ మీ అందరినీ కోరుకుంటూ బయలుదేరుతున్నాము. అండ్ మీరు కూడా మేము వచ్చే వరకు జాగ్రత్తగా, హెల్త్ని కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోండి, బాగా టైంకి తినండి. అండ్ మీరు కూడా మాతో పాటు రండి. ఆల్మోస్ట్ చిన్న చిన్నవి అయితే చూపిస్తాను, ఎందుకంటే మోస్ట్ కవర్ చేస్తాను బట్ వీలైనంత వరకు. సో మా ప్లేసెస్కి అయితే మేము వచ్చేస్తున్నాము. అండ్ చూడండి, నా కూతురు అయితే వెరీ యాక్టివ్ అనమాట. ఎప్పుడెప్పుడు ప్రయాగ్రాజ్ నీళ్ళు మునగాలని. నేనైతే మునగాలనుకోవడం లేదండి, జస్ట్ వాటర్ అయితే ఊరికి అట్లా చల్లుకొని వస్తాను. ఆల్మోస్ట్ ఇదైతే ఫిక్స్ చేసి వెళ్తున్నాను. బట్ అక్కడ సిచ్యువేషన్ బట్టి ఏం చేస్తామో మాకు తెలియదు. మేమైతే two cans of water and చాలా లగేజ్ అయితే ప్యాక్ చేసుకొని పోతున్నాము. 20 కిలోమీటర్స్ అయితే రన్నింగ్ నడవాలి అంటండి ప్రయాగ్రాజ్ దిగిన తర్వాత. చూద్దాం మరి అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో. ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది. We are ready to move from Nellore. So చూడండి, ట్రైన్ అయితే మూవ్ అయిపోతుంది. And bye Nellore, and take care of all of peoples and who living in Nellore అనమాట. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ మా రిటర్న్ ప్రయాణంలో మేము మళ్ళీ తిరగాలని.
రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అండ్ ఆల్మోస్ట్ మేమైతే అన్ని స్నాక్స్, ఫుడ్ కూడా రెడీ చేసుకోమున్నాం. చపాతీలు, లెమన్ రైస్, ఎంత వీలైతే అంత అవుట్ సైడ్ ఫుడ్ అయితే అవాయిడ్ చేస్తున్నాము. సో బ్రెడ్ జామ్ కూడా ప్రిపేర్ చేసేసాము. సో మీరందరూ జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ, అండ్ మూవ్ అయిపోయింది కదా నెల్లూరు బ్యారేజ్ అండి. సో సన్సెట్లో నెల్లూరు బ్యారేజ్ చాలా అయితే చాలా క్యూట్గా కనిపిస్తుంది కదా సన్సెట్. చూడండి, మీరు కూడా చూడండి. ఇంత అందంగా మీరు ఎప్పుడైనా చూసారా? చూసుంటారు, బట్ నేను చూస్తున్నాను కదా, నేను చూపిస్తున్నాను అనుకోండి. ఒకసారి నా కళ్ళతో నా ఫోన్లో చూడండి. And thank you for watching. And మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, ఫాలో చేయండి. బాయ్ అండి.